హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నిన్నైతే నేను వాకింగ్కి అయితే వెళ్ళానమాట. పక్కనే అన్నాను కదండి, వాకింగ్కి చెరువు అయితే ఉంది అని. అక్కడ అక్కడ అందరూ కూడా వాకింగ్ చేస్తూ ఉంటారనమాట. చూసారు కదా, బాతులు అయితే చాలా ఉన్నాయండి. అవి పర్టికులర్గా బాతులు అని అంటే దగ్గరికి ఎప్పుడూ పూర్తిగా చూడలేదు, నేను బాతులనే అనుకుంటున్నాను అనమాట. అవే కాదా మీరైతే ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడైతే చెరువు పక్కన చూసారు కదా, రోడ్డు ఉంది కదండి, వాకింగ్ చేసే రోడ్డు. ఆ రోడ్డుని అయితే కొద్దిగా క్లీన్ చేస్తున్నారనమాట. చెరువులో అది కూడా కొద్దిగా చెత్త అది వేసేస్తూ ఉంటారు కదా, కాబట్టి దాన్ని అయితే కొద్దిగా క్లీన్ చేస్తున్నారనమాట అక్కడ అంతా కూడా. ఈవినింగ్ అయింది, చూసారు కదా, మనకి సూర్యుడు అనేది చాలా బాగా అందంగా కనిపిస్తున్నాడు. ఇక్కడ కుక్క పిల్లలు చూసారు కదా, కొట్టుకుంటున్నాయి అనమాట. మొన్న నేను వీడియోలో చూపించాను కదండి ఒక కుక్క పిల్లని, అవి అనమాట. మిగతా వాళ్ళ అన్నదమ్ములో అక్క చెల్లెలో ఎవరో మొత్తానికి వాళ్ళు కుక్క పిల్లలు అన్నీని. ఇవి చూసారు కదా, కాగితం పూలు అంటారు కదండి, చాలా బాగుంటాయి. ఇవి ఇప్పుడైతే అన్ని చోట్ల ఎక్కువగా కనిపించట్లేదండి, కొన్ని చోట్ల ఉంటున్నాయి. ఇందులో కలర్స్ అయితే చాలా ఉంటాయి. పింక్ ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది, వైట్. చెరువు అనేది ఇక్కడ రెండు చెరువులు ఉంటాయి అని అన్నాను కదండి. ఒకవైపు అయితే అటువైపు ఒకటి ఉంటుంది, ఇటువైపు అయితే ఒకటి ఉంటుంది అనమాట. ఈసారి అయితే అటువైపు ఉండే చెరువుకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూసారు కదా, వాకింగ్కి అయితే వెళ్తూ ఉంటారు. ఈవినింగ్ అయితే చాలా ఎక్కువ మంది వస్తారండి. ఇక్కడ చూసారు కదా, ఈ చెట్లు చూసారు కదా, మీలో ఎంతమందికి చెట్లు గుర్తున్నాయో కామెంట్ చేయండి. నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే అక్కడ మాకు స్కూల్ అంతా వెళ్ళే దారిలో అంతా ఈ చెట్లే ఉండేవి. ఇట్లా చూసారు కదా, చిన్న చిన్ని చిలకల్లా ఉంటాయి. అందులో తేనె అయితే ఎక్కువ ఉండేదండి. మేమైతే మా ఫ్రెండ్స్ మేము వెళ్ళేటప్పుడు ఎవరి చిలకలో ఎక్కువ తేనె ఉందో అని మాట్లాడుకుంటూ తినుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. అవి చూడగానే నాకు అవే గుర్తొచ్చాయండి. ఇక్కడ చూసారు కదా, చెరువు పక్కనైతే కొద్దిగా స్థలాలు ఉన్నాయండి. అక్కడైతే పొలాల్లోని ఆకుకూరలు పండిస్తున్నారనమాట అండి. అక్కడికి వెళ్ళి ఈవినింగ్ పూట అలా వాకింగ్ వెళ్ళే వాళ్ళు చాలామంది కూడా అలా వెళ్ళి డైరెక్ట్గా అయితే అక్కడ ఆకుకూరలను అయితే కొనుక్కుంటున్నారు. ఒకసారి అయితే నేను కూడా వెళ్ళి అక్కడ మీకు అయితే వీడియో అయితే తీసి చూపిస్తాను. చూసారు కదా, ఆకుకూరలు అవి అయితే వేశారనమాట అక్కడ. వాకింగ్కి పక్కన వెళ్తున్నప్పుడు మనకి పక్కనైతే ఉందండి అది. చూసారు కదా, సూర్యుడు అయితే ఇంకా అలాగా కిందకి దిగిపోతున్నాడు. అక్కడైతే మొక్కలకి వాటర్ అది పెడుతున్నారనమాట. కొద్దిగా లాంగ్ అయిపోయింది, మనకి కనిపించట్లేదు. చూసారు కదా, అదిగో అక్కడ మొక్కలకి నీళ్ళైతే పెడుతున్నారనమాట ఆకుకూరలకి. చాలామంది వెళ్ళి కొనుక్కుంటున్నారండి. నేను కూడా ఒకసారి వెళ్తాను, మీకు చూపిస్తాను కూడానా, ఏంటేంటి ఉన్నాయో ఏంటేంటి పండుతున్నాయో అనేది కూడా నేను మీకు వీడియోలో అయితే చూపిస్తాను.
నా వీడియో మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా మొత్తం అన్ని వీటిని మేము కాగితం పూలు అని అంటారండి. కొంతమంది వేరే పువ్వులను కూడా అంటారనమాట. ఎందుకంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదా పువ్వులను అనేది. ఇవి చూసారు కదా వైట్ కలర్లో ఉన్నాయి కొన్ని. ఇక్కడైతే ములంకాడ చెట్టు ఉందండి, కానీ ములంకాడలు అన్నీ కూడా మొత్తం అయితే అన్నీ బాగా ఎండిపోయాయి అన్నమాట. ఈ వీడియో మీ ఇక్కడ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.